మన సాధారణ సభ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ వైస్ చైర్మన్ గారికి చైర్పర్సన్గా ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మనం నిర్వహించుకున్న మొదటి సమావేశం ఇది. సో సమావేశాన్ని కూడా తను విజయవంతంగా నడిపించడం జరిగింది. మన గౌరవ కౌన్సిలర్లందరూ కూడా అన్ని పేర్కొన్న అంశాల్లో ఒకటి రెండు అంశాలకు తప్పించి మిగతా అన్నిటి కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. అలాగే తై బజారు, మన మా షాపింగ్ కాంప్లెక్సెస్ కూడా వాటి రెన్యువల్ చేసేసి ఏమేమి ఉన్నాయో వాటికి కొత్తగా టెండర్లు నిర్వహించడమా, రెన్యువల్ చేయడమా అనేది కూడా తీసుకోమని చెప్పేసి వాళ్ళు సూచించడం జరిగింది. గౌరవ కౌన్సిలర్ల సలహాలను పరిగణలోకి తీసుకొని ప్రతి అంశాన్ని కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించి మనకి ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటి ప్రకారము కొత్త షాపింగ్ కాంప్లెక్స్కి రెన్యువల్ చేయడమా లేదా కొత్తగా టెండర్లు పిలవడమా, తై బజార్ని కూడా అలాగే ఎన్హాన్స్ చేసేసి పెంచుకోవడము అన్నీ కూడా మనం రూల్ ప్రకారం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ సలహాలను పరిగణలోకి తీసుకొని. సో మనము అన్నీ కూడా ఈరోజు పెట్టినవి అన్నీ కూడా మనం తీసుకుంటే జనరల్గా సంవత్సరంలో మనకు జనరల్గా ఏవేవైతే అవసరపడతాయో వాటిని మాత్రమే మనము పెట్టుకున్నాము. శాలరీస్ ఇవ్వడము, అవుట్సోర్సింగ్ శాలరీస్ను మనము రెన్యువల్ చేయడము, హరితహారం కోసం మనం పెట్టుకున్న వాటికి బిల్లులు చెల్లించడం, ఇలా 36 ఐటమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది. వాటిలో ఒకటి రెండు అంశాలకు అంటే మనకు కొన్ని సెక్యూరిటీ రూమ్స్ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాం డంపింగ్ యార్డ్ దగ్గర ప్లస్ బిగ్ పీపీవీ దగ్గర ప్రొటెక్షన్ కోసము. ఆ రెండు అంశాలను మనం పరిశీలించిన తదుపరి మనం తీసుకుందాము. ప్రస్తుతానికి అయితే వాయిదా వేయడం జరిగింది.
ఎన్ని? రెండా?
రెండు ఐటమ్స్ మాత్రం వాయిదా వేద్దాము. ప్రస్తుతం ఒకసారి మనం విజిట్ చేసేసిన తర్వాత కౌన్సిలర్లు అందరూ కూడా చేద్దామని చెప్పేసి అన్నారు. సో వాయిదా వేయడం చెప్పి జరిగింది తప్ప వాళ్ళు కూడా దాన్ని తిరస్కరించడం అనేది ఏం లేదు.
ఏ అంశాలు సార్?
మనకు బిగ్ పీపీవీ ఒకటి ఉంది డిగ్రీ కాలేజీ దగ్గర, పీపీవీ పట్టణ ప్రకృతి వనం, బృహత్ ప్రకృతి పట్టణ వనాలు అని చెప్పేసి ఉన్నాయి.
బిగ్
అక్కడ ఒక సెక్యూరిటీ రూమ్ పెడదాం, మనకు 10 acres government land కాబట్టి ప్రొటెక్షన్గా ఉంటుందని చెప్పేసి అనుకున్నాము. సరే, అది ఒక్కసారి వెళ్ళి మనకు ఏమేమి అవసరం అక్కడ అంటే మన చెట్లు పెట్టినవి కూడా బతకట్లేవు అక్కడ. తర్వాత ముఖ్యంగా డంపింగ్ యార్డ్ దగ్గర మనకి ఏం జరుగుతుందంటే ఎవరో వచ్చి మంట పెట్టేసి వెళ్ళిపోతున్నారు, వచ్చేది ఎండాకాలం. మనకు సెక్యూరిటీ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఫైరింగ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అదొకటి మనము ఏదైతే ఇప్పుడు కంపోస్ట్ మనం చెత్త డ్రై వెట్ ఏదైతే మనం స్వీకరిస్తున్నామో దానికి కూడా మనం పెడదామంటే సెక్యూరిటీ లేదు. మనం తీసుకుపోయి అక్కడ పెడతామా, మళ్ళీ ఎవరో వచ్చి ఎత్తుకుపోతారు. కాబట్టి అక్కడ కూడా మనకు ఖచ్చితంగా అవసరం ఉంది, ఒక సెక్యూరిటీ రూమ్ పెట్టి ఒక వాచ్మెన్ పెట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా పెడదామని చెప్పేసి అనుకున్నాము. ఈ రెండింటిని కూడా సరే మనం నెక్స్ట్ మీటింగ్లో చర్చిద్దామని చెప్పేసి వాళ్ళు వాయిదా వేయడం జరిగింది. అవి తప్ప మిగతా అన్నిటికి కూడా ఏకగ్రీవంగా వాళ్ళ సభ్యులందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. సో మొదటి సభను విజయవంతంగా నిర్వహించినందుకు నేను మన ఇన్ఛార్జ్ వైస్ చైర్పర్సన్ గారికి కూడా, ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో నేను కూడా మొదటిసారిగా బడ్జెట్ సమావేశం అంటే అది ఒకటే అంశం కాబట్టి ఈజీగా ఆమోదం జరిగింది. బట్ ఇక్కడ అన్నీ కూడా చాలా రోజుల తర్వాత సభ్యులందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా మనం చర్చించుకున్నాం సార్ అని చెప్పేసి అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా చేయడం జరిగింది. సో దానికి కూడా కౌన్సిలర్లు ఈ కార్యక్రమానికి వచ్చి సహకరించినందుకు వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you. కొన్ని హౌస్ నెంబర్స్ కూడా అలాట్మెంట్ చేశారు వితౌట్ డాక్యుమెంట్స్, వితౌట్ కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్లో కూడా ఇచ్చారని చెప్పేసి కొంతమంది కౌన్సిలర్లు మన సభ దృష్టి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపైన కూడా ఖచ్చితంగా నేను పాత ఫైల్స్ అన్నీ కూడా తెప్పించుకొని చూస్తాను. డెఫినెట్గా వాటిపైన కూడా ఏదన్నా అవకతవకలు జరిగినట్టు మాకు అనిపిస్తే డెఫినెట్ యాక్షన్ కూడా తీసుకుందాము. అన్నింటినీ కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే చాలా జరిగాయి సార్, మనకు మున్సిపాలిటీ అయినప్పటి నుంచి, అలాగే గత సంవత్సరము ఇంకో ఈ కౌన్సిల్ బాడీ వచ్చిన నుంచి అని వివిధ రకాలుగా చెప్పడం జరిగింది. ఏదైతే మనకు అందుబాటులో ఉన్న నేను అన్నింటినీ కూడా నాకు లాగిన్లో వస్తాయి. ప్రతి ఫైల్ కూడా తెప్పిస్తాను. మనకు ఏదైతే నిజానికి ఖచ్చితంగా ఇది లేదు, అక్కడ ఏమీ లేదని కూడా అసెస్మెంట్ ఇచ్చారు, అసెస్మెంట్ నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి మనకు మళ్ళీ ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఇచ్చారని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఫర్దర్ యాక్షన్ యాజ్ పర్ rules అనేది తీసుకోవడం జరుగుతుంది డెఫినెట్గా. Thank you. Motors మనము ఏదైతే ఏజెన్సీ ఉన్నారో వాళ్ళకి కంటిన్యూగా ఇవ్వడం జరిగింది అంటున్నారు. అయితే నేను ఇప్పుడు చెప్పాను, మనం డెఫినెట్గా టెండర్ పిలుద్దాము, ఎవరిలో టెండర్లో ఎవరు తక్కువ కొటేషన్ ఇస్తారో వాళ్ళకే ఇస్తాము. ఏది కొత్త పైపులు రిపేర్స్ కోసము కొత్త మెటీరియల్ కొనుక్కోవడానికి, అలాగే బోర్ మోటార్స్ ఏమైనా రిపేర్ అయితే వాటిని రిపేర్ చేయించడానికి కూడా టెండర్స్ పిలుస్తాము. ఎవరు ఆటోమేటిక్గా తక్కువ కొటేషన్ అయిన వాళ్ళకే మనం ఇస్తాము. ఆ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మన గౌరవ కౌన్సిల్ అందరి సభ్యుల మేరకు అత్యవసరంగా కొన్ని వార్డులలో ప్రతి వార్డులో కూడా డ్రైను సీసీ చేయించుదామని చెప్పేసి వాళ్ళు అందరూ చర్చించారు. చర్చించినప్పుడు సరే మనకు అత్యవసరంగా ఎక్కడైతే ఉన్నాయో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మొదటిసారిగా ప్రతి 36 వార్డులలో కూడా 5-5 లక్షలు పెట్టడం జరిగింది. సో పెట్టడం జరుగుతో పాటు ఎక్కడైతే మనకి ఇప్పుడు ఎమర్జెన్సీగా అత్యవసరము ఇక్కడ డెఫినెట్గా కావాలి అనే దగ్గర మాత్రం మనకున్న ఫండ్స్ను అవైలబిలిటీని బట్టి యాక్షన్ డెఫినెట్గా తీసుకుంటాం.
ప్రతి వార్డుకు 5 లక్షలు, ప్రతి వార్డుకు 5 లక్షలు, 1,80,00,000 పెట్టడం జరిగింది.
1,20,80,000. 1,80,00,000.
మనకు ఫండ్స్ అవైలబుల్ బట్టి. ఇక్కడ మెయిన్గా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర వచ్చే ఆదాయము కోటి రూపాయలు ఉంటే 4 కోట్లు సుమారుగా ఖర్చు పెట్టడం అనేది నేను చూశాను. అలా కాకుండా అందుకే ఫండ్స్ అవైలబిలిటీని బట్టి డెఫినెట్గా మనం పెట్టుకున్నాము. అత్యవసరం ఉన్న దగ్గర చేపిస్తూ ఫండ్స్ అవైలబిలిటీని బట్టి అవి చెల్లించడం కూడా జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ప్రజలకి, మా విలేకరులకి, మా కమిషనర్ సార్కి, ఇవాళ మీటింగ్ చేసిన దానికి మా కౌన్సిలర్లకి సంతోషం. మీటింగ్ అయింది. ఏం లేదు, ఏ ఫండ్ పెట్టినా ఆ ఫండ్లకి కొంత ఏది మా కమిషనర్ సార్ మంచిగా ఏది మంచిగా పని చేస్తే ఆ పని మంచిగా ఎవరు ఎవరు మంచిగా ఫండ్ పెట్టారు ఆ ఫండ్ మీద మంచిగా ఏడ పని పైసలు పెట్టాలా, ఏడ చేసుకోవాలా, మంచిగా చేసుకోవాలని మా కమిషనర్ సార్ చెప్పిండ్రు. 1,80,00,000 చేసిండ్రు ఇవాళ మీటింగ్లో. మళ్ళీ ఏదైనా పనులు ఉంటే మన వేరే కుక్కలు కానీ మన కోతిలో కానీ దానికి సుఖ ఫండ్ పెడతాం. మళ్ళీ ఏమైనా గల్లీలో ఏమైనా బాధలు ఉంటవి మేము అందరు కౌన్సిలర్ కల్పించి కలుసుకొని మంచిగా పని చేసుకుంటాం. ఇలా మేము మా ఫస్ట్ మా కమిషనర్ సార్, నేను ఫస్ట్ ఇలా చైర్మన్, ఇన్ఛార్జ్ చైర్మన్కి అందరు ప్రజల కోసం ఏదైనా అర్ధరాత్రికి నేను పని చేస్తా. అర్ధరాత్రికి ఏదైనా ఉందని నా ముంగట తీసుకొచ్చి చూపెట్టేది, నేను అర్ధరాత్రికి నేను పని చేస్తా. ఏదైనా బాధలు ఉంటే నేను మీ ముంగట వచ్చి నేను పని చేసుకుంటాను. అందరికీ సంతోషం. ఓకే.